హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. మీరు పార్ట్ 2, ఇది పార్ట్ 1 చూడని వాళ్ళైతే పార్ట్ 1 వెళ్ళి చూడండి. అది చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుంది, లేకపోతే ఈ వీడియో మీకు అర్థం కాదు. ఆంటీకి ప్యాకింగ్ ఎలా చేయాలో చూసేద్దామా. ఈ కవర్లో కవర్ తీసుకొని కవర్లో లక్ష ఒత్తులు ముందుగా మనం ప్యాక్ చేసాం కదా, అవన్నీ వేయాలి. ఆంటీ ఇక్కడ వినాయక చవితి రోజు తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఆంటీ కడపకి అంకుల్కి ట్రాన్స్ఫర్ అయిందంట. అంకుల్ బ్యాంక్ మేనేజరు, అమ్మవారిశాల దగ్గర చేరుతున్నారంట ఆంటీ వాళ్ళు. అందుకు మనకు కార్తీక మాసానికి ముందే ఆర్డర్ చెప్పి ఆంటీ ప్యాక్ చేయించుకునింది. ఆంటీకి ఏమేమి వేసేదామో ఒకసారి కవర్లో చూడండి. ఇవి ఆంటీ కోసం. అక్కడ గ్రీన్ కలర్ కవర్ ఉంది కదా, ఆంటీకి ఒకరికి ఆర్డర్ చెప్పారు కదా, అది వాళ్ళ కోసం. నేను బిల్ అనేది నీట్గా రాసి ఈ ప్రైస్ ఇంత, ఈ పీస్ ఇంత పడుతుంది అని చెప్పి నేను నీట్గా రాస్తాను. కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని చెప్పి, ఇన్ని పీసెస్ తీసుకున్నారు మీరు, ఇంత పడింది, టోటల్ ఇంత అని చెప్పి నీట్గా రాస్తాను. వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఆంటీ దాంట్లో ప్యాకింగ్ బిల్ వేసేస్తున్నా. గ్రీన్ కవర్లో ఇంకొక ఆంటీది, ఆంటీ దాంట్లో కూడా బిల్ వేసేసి ఇట్లా నీట్గా కవర్ ప్యాక్ చేసి పెట్టుకుంటాను నేనైతే. మీకు బిల్ చూపించట్లేదు ఇప్పుడైతే నేను. మన ఛానల్ ఎలిజిబుల్ అయ్యి సబ్స్క్రైబ్ అయిన తర్వాత మీకు ఈ పీస్ మీకు కూడా నేను చూపిస్తాను. ఈ పీస్ ఇంత పడుతుంది, నా దగ్గర 40 మోడల్స్ అలా ఉన్నాయి. ఒక్కొక్క దాని కాస్ట్ నేను నిదానంగా రివీల్ చేస్తాను, ఎంత పడతాయి ఏమి అని చెప్పి నిదానంగా చూపిస్తాను మీకు కూడా నేను. ఇప్పుడైతే నేను బిల్ చూపించట్లేదు. ఈ ఆంటీ దాంట్లో బిల్ వేసాను, గ్రీన్ కవర్ దాంట్లో బిల్ వేయలేదు, బిల్ వేస్తున్నా. మీకు డీటెయిల్గా చెప్తాను, ఇది ఇంత పడుతుంది, ఇది ఇంత పడుతుంది. ఆంటీ వచ్చారు, ఆంటీకి ఇలా ఇస్తున్నాను చూసేయండి.
ఎలా ఇదిగో అక్క, ఇవి మీవి, ఇవి వేరే వేరే అక్కవి, అవి మీవి.
అక్కవే.
మీరు ఇంకొక అక్కకి ఆర్డర్ చెప్పారు కదా, అక్క కూడా ప్యాక్ చేసి బిల్ దాంట్లోనే పెట్టాను.
హ్మ్.
మీ బిల్ మీకు, అక్క బిల్ అక్కకి పెట్టేసా.
హ్మ్. హ్మ్.
ఓకే అక్క,
హ్మ్.
మొత్తం దేంట్లో దాంట్లో పెట్టేసా.
హ్మ్.
ఇది మీది గాజుల మాల అడిగారు కదా, ఇవి మీవి.
హ్మ్. హ్మ్.
ఇంకొక అక్కకి అడిగారు కదా, అవి నీట్గా ప్యాక్ చేసి పెట్టేసా.
హ్మ్. హ్మ్. ఈ.
చూసారు కదా ఆంటీ ఏ వాటర్ ఇచ్చారో, ఆంటీ కోసం వేరే ఆంటీ కోసం. ఇలా మీకు ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి కంటెంట్స్ మన దగ్గరకు వచ్చి తీసుకున్న వాళ్ళవి తీసుకున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళి వెలిగించిన తర్వాత వాళ్ళని రివ్యూ పెట్టమంటాను. అవి కూడా మన ఛానల్లో వీడియోస్ పెడుతూ ఉంటాను. Thank you for watching. Share, comment, subscribe. Vasu small world.